Welcome to VN Reddy properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 150 గజాల వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది వచ్చేసి Rampally లో ఉంటుంది. Rampally మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. అరౌండ్ 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది Rampally ఘట్కేసర్ మెయిన్ రోడ్ నుంచి. దీని డైమెన్షన్ విషయానికి వచ్చేసి 30 45 ఇవ్వడం జరిగింది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 30, డెప్త్ వచ్చేసి 45. వెంచర్లో అన్నీ కూడా 30 ఫీట్ల రోడ్లు ఇవ్వడం జరిగింది. 30 ఫీట్ రోడ్స్ చూడొచ్చు. తర్వాత దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే 78 lakhs negotiable చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. తర్వాత ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాం. ఎంట్రీ అవ్వగానే మనకు ర్యాంప్ వచ్చేసి గ్రానైట్తో ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. తర్వాత ఇది వచ్చేసి మనకు పార్కింగ్ అండి. పార్కింగ్ చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది. మంచి కార్ ఫ్రీగా పార్క్ అవుతుంది. మెయిన్ డోర్ లుక్ ఇలా ఉంటుందండి. మెయిన్ డోర్ చూడొచ్చు. తర్వాత పార్కింగ్లో కూడా పీవీసీ షీట్స్తో పాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. తర్వాత రైట్ సైడ్ ఎంట్రీ అవ్వగానే గేట్లోంచి రైట్ సైడ్ చూసుకుంటే మనకు స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది స్టెప్స్. తర్వాత రెయిన్ వాటర్ పడకుండా కూడా ఇవ్వడం జరిగింది స్టెప్స్ మీద. స్టీల్ రైలింగ్, ఎస్ఎస్ రైలింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు స్టెప్స్కు. స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టెప్స్ కింద వాష్ ఏరియా అండి ఇది. ఇల్లు వచ్చేసి మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుందండి. ఇంటి చుట్టూతా సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది, చూడవచ్చు. ఇది వచ్చేసి ఇంటి చుట్టూతా ఉన్న సెట్ బ్యాక్. మెయిన్ డోర్ చుట్టూతా వెట్రిఫిక్ టైల్స్ అతికించడం జరిగింది, చూడొచ్చు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ చుట్టూతా వెట్రిఫిక్ టైల్స్. లుక్ పరంగా చాలా బాగుందండి హౌస్. ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాం ఇప్పుడు. ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వచ్చేస్తే టైల్స్ ఇవ్వడం జరిగిందండి. డిజైన్ పరంగా చాలా బాగున్నాయి టైల్స్, చూడొచ్చు. మెయిన్ డోర్ నుంచి ఎంట్రీ అవ్వగానే లుక్ చూడొచ్చు. ఇది వచ్చేసి హాల్ అండి మనకు. ఇది వచ్చేసి హాల్ మనకు. ఎదురుగా ఉన్నది టీవీ యూనిట్. టీవీ యూనిట్ కూడా డిజైన్ చాలా బాగా చేశారండి వుడ్ కలర్తో టీవీ యూనిట్. తర్వాత ఇంటి వెంటిలేషన్ విషయానికి వచ్చేస్తే యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు. ఇంటి లోపల పాల్ సీలింగ్ డిజైన్ చాలా బాగుందండి. ఒకసారి పాల్ సీలింగ్ డిజైన్ చూపిస్తాను ఇంటి లోపల. ఇది వచ్చేసి హాల్లో మనకు పాల్ సీలింగ్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకు ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది, విత్ లైటింగ్తో ఇస్తున్నారండి వీళ్ళు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియాలో సెల్ఫ్స్ ఇవ్వడం జరిగిందండి. డైనింగ్ ఏరియాలో రెండు డోర్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఈ డోర్ వచ్చేసి మనకు ఈశాన్యంగా సెట్ బ్యాక్ వెళ్ళడానికండి. ఈశాన్యం డోర్ ఇచ్చేసి దీని బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్ వెళ్ళొచ్చు. తర్వాత ఇది వచ్చేసి మనకు నార్త్ ఈస్ట్లో ఇవ్వబడిన డోర్ అండి. ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్లో డోరు, నార్త్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్ వెళ్ళొచ్చు. ఇంటి చుట్టూతా కూడా మంచి సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈశాన్యంగా బోర్ ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు. ఇది వచ్చేసి ఈశాన్యం మూలగా బోర్.
ఇది వచ్చేసి కిచెన్ బ్యాక్ సైడ్కి వెళ్ళొచ్చండి. ఈ విండో ఈ డోర్ నుంచి వెళ్తే వచ్చేసి కిచెన్ బ్యాక్ సైడ్ మనకు ఇందులో కూడా వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది. సెట్ బ్యాక్స్ చూడొచ్చు, చాలా బాగున్నాయి. సెట్ బ్యాక్స్ బాగా ఇచ్చారండి, పెద్దగా మంచి సెట్ బ్యాక్స్తో ఉన్న ఇల్లు అండి ఇది. తర్వాత ఇటుగా వెళ్తే డైనింగ్ ఏరియాలో నుంచి ఇటుగా వెళ్తే ఇది వచ్చేసి మనకు పూజా గది మరియు కిచెన్ ఉంటుందండి. ఎంట్రీ అవ్వగానే మనకి ఇది వచ్చేసి పూజా గది అండి. పూజా గది చూడొచ్చు, చాలా బాగుంది పూజా గది. మంచిగా సెల్ఫ్స్ మంచిగా ఇవ్వడం జరిగింది పూజా గదిలో. ప్లాట్ఫారం పూజా గదిలో కూడా వెంటిలేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి మనకు పూజ కిచెన్ అండి. కిచెన్లో కూడా సేమ్ టైల్స్ అతికించడం జరిగింది. లుక్ పరంగా చాలా బాగున్నాయి. కిచెన్ టైల్స్ చూడొచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి గ్రానైట్ అంటే అతికించడం జరిగింది. చాలా బాగుంది గ్రానైట్ కూడా క్వాలిటీ పరంగా. కిచెన్లో కూడా పాల్ సీలింగ్ విత్ లైట్స్తో ఇవ్వడం జరుగుతుంది చూడొచ్చు. కిచెన్లో కూడా పాల్ సీలింగ్ విత్ లైట్స్తో ఇవ్వడం జరిగింది. హౌస్ వచ్చేసి క్వాలిటీ పరంగా చాలా బాగుందండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కనబడుతుంది మనకు. హౌస్ వచ్చేసి మంచి ప్రీమియం లుక్ ఇవ్వడం జరిగిందండి. హౌస్ ఇన్సైడ్ వచ్చేసి మనకు మంచి లుక్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇటుగా వెళ్తే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్, అలాగే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. డోర్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయాయి. డోర్స్ లుక్ కూడా చాలా బాగుంది. డిజైన్ చూడొచ్చు డోర్స్. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కలర్ కాంబినేషన్ చూడొచ్చు, చాలా బాగుంది. తర్వాత పాల్ సీలింగ్ విత్ డిజైన్ లైటింగ్తో ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ పర్పస్లో విండో ఇవ్వడం జరిగింది. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. ఇది వచ్చేసి మనకు ఇందులో కూడా వెట్రిఫిట్ టైల్స్ అతికించడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది బాత్రూమ్ వచ్చేసి మనకు. తర్వాత ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కలర్స్ వేయడం జరిగింది. తర్వాత పాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చు, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. తర్వాత స్టోరేజ్ పర్పస్లో లో రూఫ్ ఇవ్వడం జరిగిందండి. ఇదండి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉంటుంది స్టోరేజ్ పర్పస్లో లో రూఫ్. డిజైన్ పరంగా టైల్స్ మంచి ప్రీమియం లుక్ ఇస్తున్నాయండి. టైల్స్ చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకు డోర్స్, టైల్స్ మరియు అలాగే పాల్ సీలింగ్ లైటింగ్ చాలా బాగుందండి. హౌస్ వచ్చేసి మెయిన్ డోర్ డిజైన్ కూడా చూడొచ్చు. మెయిన్ డోర్కు వుడ్ వచ్చేసి టేక్ వుడ్ వాడడం జరుగుతుంది. మెయిన్ డోర్కు డోర్స్ డిజైన్ చూడొచ్చు, కార్వింగ్ చాలా బాగుంది. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ మరిన్ని విషయాల కోసం మమ్మల్ని సంప్రదించండి.